हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
ఇక్కడ శివాలయంలో నంది నోట్లోంచి నీళ్లు వస్తాయి. సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన బెంగళూరు నగరంలో ఆశ్చర్యపరిచే మిస్టరీలు చాలా ఉన్నాయి. ఇక్కడ బయటపడిన ఏడు వేల సంవత్సరాల నాటి నంది తీర్థంలో నంది నోటి నుండి నిరంతరం నీళ్లు వస్తుంటాయి. ఆ ఆలయం విశేషాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. నంది తీర్థం బెంగళూరు నగరంలో దాదాపు ఏడు వేల సంవత్సరాల చరిత్ర గల శ్రీ దక్షిణముఖ నంది క్షేత్రం ఉంది. ఇది మర్మ దేవాలయాల్లో ఒకటి. బెంగళూరు సిటీకి వాయువ్యంలోని మల్లేశ్వరం లేఅవుట్లోని ఉన్న గంగమ్మ ఆలయానికి అభిముఖంగా ఈ ఆలయం ఉంటుంది. ఈ దేవాలయాన్ని నంది తీర్థం, నందీశ్వర తీర్థం, బసవ తీర్థం లేదా మల్లేశ్వర నంది గుడి అని కూడా అంటారు. ఇక్కడ మహాశివుడు లింగ రూపంలో పూజలు చేసుకుంటూ ఉంటాడు. ఈ ఆలయానికి కేంద్ర బిందువుగా నంది విగ్రహం. ఇది దక్షిణముఖంగా భక్తులకు దర్శనమిస్తుంది. అందుకే దీనికి దక్షిణముఖ నంది అనే పేరు కూడా వచ్చింది. ఈ నంది నోటి నుంచి నిరంతర జలం రావటం ఇక్కడ ప్రత్యేకత. దీనికి భక్తులు పవిత్రత జలంగా భావిస్తారు. నంది నోటి నుండి వచ్చిన నీరు ఆలయ మధ్యంలో ఉన్న కళ్యాణి అనే మెట్ల తొట్టిలోనికి వెళ్తుంది. ఆలయ చరిత్ర పంతొమ్మిది వందల తొంభై ఏడులో బెంగళూరు నగరంలోని కడు మల్లేశ్వర ఆలయానికి అభిముఖంగా ఉన్న ఖాళీ స్థలంలో ఒక నిర్మాణాన్ని చేపట్టారు. అయితే తవ్వకాలు చేస్తున్న సమయంలో కార్మికులకు ఇక్కడ ఒక ఆలయం ఉన్నట్లు గుర్తించారు. ఇంకాస్త లోతుగా తవ్వగా ఈ ఆలయం బయటపడినట్లు చెప్తుంటారు. భారత పురావస్తు శాఖ వాళ్ళు ఇక్కడ తవ్వకాలు చేపట్టి ఆలయ మధ్యలో ఉన్న కొలనును, గ్రానైట్ మెట్లను, నిర్మాణాలను, మండప స్తంభాలను కనుగొన్నారు. ఈ ఆలయంలో నంది విగ్రహం నోటి నుంచి నిరంతరం వచ్చే జలం ద్వారా శివలింగానికి నిత్యం అభిషేకం జరుగుతుందని ఈ ఆలయ వయస్సుపై విరుద్ధమైన నివేదికలు ఉన్నాయి. ఇది పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటిదని కొన్ని నివేదికలు చెప్తే, కొన్ని ఆధారాల ప్రకారం ఇది ఏడు వేల సంవత్సరాల పురాతన చరిత్ర గల గుడి అని కొన్ని చెప్తున్నాయి. ఈ ఆలయ స్తంభాలతో కూడిన కళ్యాణి ప్రాంగణం చుట్టూ నిర్మించబడింది. సాధారణంగా అన్ని శివలింగ క్షేత్రాల్లో శివలింగానికి అభిముఖంగా నంది విగ్రహం ఉంటుంది. అయితే ఇక్కడ మాత్రం నంది పైన శివలింగం కింద ఉండటం విశేషం. శివలింగానికి ఎడమ వైపు మూలన చిన్న గణేశుని విగ్రహం ఉంటుంది. అలాగే ఆలయ ప్రాంగణంలో ప్రధాన విగ్రహానికి కుడివైపున నవగ్రహ మండపం ఉంటుంది. ఎక్కడ ఉంది?
ఈ ఆలయం మనం ఈరోజు తెలుసుకుందాం. బెంగళూరు ప్రధాన నగరం నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ ఈ ఆలయం ఉంది. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఆలయం తెరిచి ఉంటుంది. ఈ ఆలయ ప్రాచుర్యం, ప్రత్యేకతలు రోజు రోజుకు విస్తరించడంతో భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. ఏది ఏమైనా ఈ ప్రాంతంలో ప్రజలు నివసించడానికి ఈ ఆలయం ప్రజలు నుంచి పూజలు అందుకుంటుందని చెప్పడానికి కళ్యాణి ప్రదేశం ఒక జ్ఞాపకంగా, చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తుంది. కాలక్రమంలో బెంగళూరు నగరంలో మల్లేశ్వర ప్రాంతం నివాసయోగ్యమైన ప్రాంతంలో ముఖ్యమైనదిగా అభివృద్ధి చెందింది. శుభం.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.